నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ. కామమోహిని వశీకరణ మంత్రము. ఓం నమ కామాక్షి దేవి ఆముఖం మేవశం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని భార్యాభర్తలు దూరమైనా కానీ, ప్రేమించుకున్న వారు దూరమైనా కానీ ఈ మంత్రంను మొదటిగా 1008 సార్లు జపించిన శుద్ధి జరుగును. అటు పిమ్మట నీ దిగువ దహరించిన ప్రయోగాలకు వస్తువులకు 108 సార్లు మంత్రించిన ఆయా వస్తువులు ఎటుల ఉపయోగించవలెనో నటుల ఉపయోగించిన తప్పక వశీకరణమగును. మరియు ఆముఖం అను చోటున తాను వశపరుచుకుని స్త్రీ పేరును ఉచ్చరింపవలెను. ఈ మంత్రమును ఆదివారము అమావాస్య రోజున ఉచ్చరింపవలెను. యుక్తముగా ధూపదీప నైవేద్యములతో పూజించి సమూలం గొని తెచ్చి దానితో గోరోజనము, కర్పూరము, కుంకుమ పువ్వుతో శ్రీగంధము చేర్చి చక్కగా మర్దించి తిలకం పెట్టుకుని ఎడల ఎటువంటి స్త్రీ అయినను వశం.